Hello అందరికీ welcome back. ఈరోజు నేను మీ ముందుకి ఒక healthy, tasty and high protein రెసిపీతో వచ్చేసా. అదేంటంటే ఎగ్స్ అండ్ సోయా చంక్స్తో ఫ్రై. చాలా బాగుంటుంది. హెల్తీగా తినాలనుకునే వాళ్ళు, జిమ్ గోవర్స్ అందరికీ బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. చేయడం కూడా చాలా చాలా ఈజీ, క్విక్గా అయిపోతుంది. చేయడం చాలా ఈజీ. ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోయే రెసిపీ అనమాట. దీన్ని ఎలా చేయాలో చూద్దామా. ముందు ఒక బౌల్లోకి నేను సోయా చంక్స్ని తీసుకుంటున్నాను. నా దగ్గర చిన్నవి ఉన్నాయి, పెద్ద అయినా కూడా బాగుంటుంది. సో దీంట్లో హాట్ వాటర్ వేసుకుంటున్నాను అవి మునిగేంత వరకు. హాట్ వాటర్ వేసిన ఒక 5 మినిట్స్ పక్కన పెడితే అవి వాటర్ని అబ్జర్వ్ చేసి చక్కగా చల్లారిపోయి కూడా ఉంటే మనం అలా స్క్వీజ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. వీటిని ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో వేసుకుని కొంచెం కోర్స్గా మిక్సీ పెట్టుకోవాలి. పల్స్లో పెట్టుకుని కోర్స్గా ఉండాలన్నమాట. అలాగ కూడా వేయచ్చు, కానీ అలా మిక్సీ పెట్టుకుంటే బాగుంటుందని అంతే. సో చూపించాను కదా ఇలా. ఒకవేళ పెద్దవి అనుకోండి, పెద్ద మిల్ మేకర్ తీసుకుంటే మన చేత్తోనే ఇలా తుంచేసుకోవచ్చు అనమాట. కొంచెం పీస్ పీస్ కింద మిక్సీ పెట్టే అవసరం ఉండదు. నాకు చిన్నవి కాబట్టి నేను ఇలా ఒక్కసారి కోర్స్లో చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని నేను ఇక్కడ 4 ఎగ్స్ వేసుకుంటున్నాను. నేను ఒక ముగ్గురికి చేస్తాను ఈ రెసిపీ. సో 4 ఎగ్స్ అనమాట. అలా కొట్టుకొని వేసేసుకోవాలి కొంచెం ఆయిల్ కాగాక. చాలా టేస్టీగా ఉంటుంది. మంచి హై ప్రోటీన్, జిమ్కి వెళ్ళే వాళ్ళకి, డైటింగ్ చేసే వాళ్ళకి, హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ రెసిపీని ఇంక్లూడ్ చేసుకుంటే చేయడమే ఈజీ, చాలా క్విక్గా అయిపోతుంది, టైం సేవింగ్, అలాగే హెల్దీ కూడా. చూసారా, ఇట్లా పరోట్లా రావాలి. నేను సాల్ట్ గట్రా ఏమి యాడ్ చేసుకోలేదు ఇక్కడ. ఇలా దీన్ని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ని ఇలా పొరట్లా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా, చిన్న ముక్కలుగా ఇలా ఉంటే బాగుంటుంది అనమాట. ఇవన్నీ తీసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆఫ్ ఆయిల్ యాడ్ చేసుకుని దీంట్లో ఒక చిన్న సైజ్ ఆనియన్, అలాగే ఒక పచ్చిమిర్చి అనమాట. నా పచ్చిమిర్చి పండిపోయింది, అందుకలా రెడ్గా ఉంది. సో వాటిని వేసుకుని ఒక్కసారి అలా కలుపుకోండి. దీంతో పాటే ఇప్పుడు మనము కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మిల్ మేకర్ని కూడా వేసేసుకుని రెండు కలిపి వేగుతాయి అనమాట. ఆనియన్ మిల్ మేకర్ కూడా చక్కగా అలాగా ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది. సో అలా కలిపేసుకుంటే ఒక నిమిషం బాగుంటుంది. అవి కొంచెం పైన మిల్ మేకర్కి గోల్డెన్ బ్రౌన్ కలర్ అలా వస్తుందన్నమాట. లైట్గా ఒక 1-2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే అలా అయ్యే వరకు ఉంటే బాగుంటుంది టేస్ట్. సో చూసారా, చక్కగా కొంచెం కొంచెం ఒక్కొక్కటి అక్కడ బ్రౌన్ అయినాయి, సరిపోతుంది అనమాట ఇలా ఉంటే. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్, అది కూడా వేసేసుకుని అలాగే దీంట్లో ఇప్పుడు మన రుచికి సరిపడా అన్ని స్పైసెస్ అన్ని యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ కొంచెం పసుపు వేసుకున్నాను, మన రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక 1.5 స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను, కొంచెం ధనియాల పొడి వేసేసుకుని ఇవన్నిటిని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి.
ఒక 1 మినిట్ పాటు వీటిలంతా మసాలా అంతా చక్కగా ఫ్రై అయ్యే, అన్నిటికీ చక్కగా కోట్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది, వీడియోలో చూపించినట్టు. సో రైస్లోకి కానివ్వండి, రోటీలోకి కానివ్వండి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది. ఈవెన్ ఉత్తిది కూడా తినేయచ్చు. ఒక్కొక్కరు ఓన్లీ కర్రీస్ గట్టా తింటూ ఉంటారు చూసారా డైట్లో, అలా కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఒక్క నిమిషం కలుపుతూ అలా ఫ్రై చేసుకుంటే చక్కగా అంతా ఈవెన్గా కోట్ అవుతుందన్నమాట మసాలా. సో ఇప్పుడు ఏం చేయాలంటే, మనం ఆయిల్ తక్కువ ఉంది మాడకుండా ఉండడానికి ఇలా నేను ఒక ప్లేట్ పెట్టుకుని దాని మీద కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. సో ఆవిరికి ఏంటంటే ఒక్కొక్క డ్రాప్ అలా కింద పడి చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు తీసి చూస్తే మన ఫ్రై అన్నది రెడీ అయిపోయింది. చూసారా, అంతే, మాడదు. అలాగ వాటర్ వేసుకుంటే ఏమైనా ఫ్రైస్ చేసుకుంటున్నాం అనుకుంటే అలా పెట్టుకోవడం వల్ల బాగుంటుంది. సో ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే మన healthy, tasty and colourful egg soya chunks fry ready. అంతే అండి, దీన్ని సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా ఈజీ కదా చేయడం, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు, ఉత్తిది కూడా తినేస్తారు. కొంచెం స్పైసెస్ కొంచెం తక్కువ వేసి పెట్టామంటే పిల్లలకి ఉత్తిగా కూడా తినేస్తారు. సో చూసారా, ఇలాంటి హెల్తీ రెసిపీస్ నా దగ్గర మరెన్నో ఉన్నాయి, అవన్నీ త్వరలోనే మీ ముందుకు తీసుకురాబోతున్నాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching.